M NEWS కి స్వాగతం. తెలుగుదేశంపార్టీ 2024 ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ సిక్స్ పథకాలకి మహిళల్లో విశేష స్పందన వస్తోందని, రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, పిఠాపురం ఎమ్మెల్యేగా ఎస్వీఎస్ఎన్ వర్మ అవ్వడం ఖాయమని తెలుగుదేశంపార్టీ మహిళా విభాగం పిఠాపురం నియోజకవర్గ నాయకురాలు శ్రీ వత్సవాయి లక్ష్మీదేవి పేర్కొన్నారు. యు కొత్తపల్లి మండలం చిన్నకలవలదొడ్డి, పెద్దకలవలదొడ్డి తదితర గ్రామాల్లో శ్రీ వత్సవాయి లక్ష్మీదేవి ఆధ్వర్యంలో తెలుగుదేశంపార్టీ మహిళా విభాగం కార్యకర్తలు కలిసి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, మన ఇంటికి మన వర్మ కార్యక్రమాన్ని చేపట్టారు. లక్ష్మీదేవి గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మాజీ ఎమ్మెల్యే వర్మ చేసిన అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంచారు.
అమ్మ వర్మ గారికి ఓటేయండి అమ్మ. అమ్మ వర్మ గారికి ఓటేయండి. వర్మ గారికి వేయండి అమ్మ.
అది ఇప్పుడు బాగుంది వాయిస్.
నమస్కారం.
రాడ్డేశ్వరండి.
ఏంటమ్మా కాళ్ళ?
మా అంతా అడిగేలాగేసింది నాకు రాడ్డేశ్వరండి అమ్మ.
వర్మ గారికి వేయండి అమ్మ. చూస్తారు చూస్తారు, నెగ్గాక వర్మ గారు చూస్తారు. ఏమ్మా అమ్మ? అదే అమ్మా.
వరం గారు మిసెస్ గారు తల్లి మర్చిపోకండి, వరం గారు కోటేయండి అమ్మ.
అమ్మ వర్మ గారికి ఓటేయండి, మర్చిపోద్దు.
మర్చిపోద్దమ్మా. తెలుసండి, ముందు వచ్చారు.
ఏమో చెప్పండి. మీరు అందరూ చెప్పాలని అందరికీ చెప్పాలి. అయితే మాకు ఇక్కడ
వర్మ గారిని నెగ్గిస్తే అన్ని చేయిస్తారు, మీరు ఏది అడిగితే అది.
అట్లా ఓడిపోదండి, అభివృద్ధిగా ఉంటుంది.
అలాగే అలాగే.
నమస్కారం.
రాడ్ వేసారండి.
ఏంటమ్మా కాళ్ళు?
మా ఆయన సరిగ్గా వేసింది, నాకు రాడ్ వేసారండి అమ్మ.
వర్మ గారికి వేయండి అమ్మా ఓటు. చూస్తారు చూస్తారు, నెగ్గాక వర్మ గారు చూస్తారు. ఏమ్మా అమ్మ వర్మ గారికి ఓటేయండి అమ్మా, మర్చిపోవద్దు. గారికి ఓటేయండి, మర్చిపోవద్దు అమ్మ. వర్మ గారికి వేయండి అమ్మా ఓటు, మర్చిపోవద్దు
అలాగే.
అమ్మ. వర్మ గారికి ఓటేయండి, మర్చిపోవద్దు అమ్మ. అమ్మ వర్మ గారికి ఓటేయండి.
మా వరం గారు కోటే.
అమ్మ వర్మ గారికి ఓటేయండి అమ్మ. అమ్మ వర్మ గారికి ఓటేయండి. వర్మ గారికి వేయండి అమ్మ
అది ఇప్పుడు బాగుంది వాయిస్.
ఓటు, మర్చిపోవద్దు.
బాగా వచ్చారమ్మా.
గారికి వేయండి ఓటు. వర్మ గారికి వేయండి అమ్మ. వర్మ గారికి వేయండి. ఇంకా మర్చిపోద్ది అమ్మా.
అమ్మ మర్చిపోకండి తల్లి, వరం గారు కోటేయండి.
ఇందమ్మా
మా మర్చిపోకండి అమ్మ వరం గారు.
వర్మ గారికి ఓటేయండి. ఈ గ్రామంలో పెద్ద కలవలదొడ్డి, చిన్న కలవలదొడ్డి గ్రామంలో కూడా వర్మ గారు చేసిన అభివృద్ధి బాగుందని ఆడవాళ్ళందరూ వచ్చి చాలా సంతోషపడుతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ కూడా వర్మ గారిని ఒక పెద్ద కొడుకులాగా ఆశీర్వదించి మళ్ళీ వర్మ గారిని ఓటేసి గెలిపించాలి. కోవిడ్లో కూడా వర్మ గారు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు కోవిడ్లో వర్మ గారే మందులు ఇవ్వడం, శానిటైజేషన్ చేయటం, ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి కిట్లు, డ్రై ఫ్రూట్స్ అయ్యి పంచిపెట్టడం అయ్యి జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం అవుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు ఎవరూ మర్చిపోవద్దు, వర్మ గారిని కూడా మర్చిపోవద్దు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.